ఇప్పుడు అవకాశం వచ్చింది, మళ్ళా ప్రజలంతా తిరగబడుతున్నారు కాంగ్రెస్ మీద. ఇప్పుడు మళ్ళా ఇట్లా జరిగినందుకే మొత్తం ప్రజలంతా ఎప్పుడు ఏమవుతుంది గుర్తా, అందరూ యాద్ చేస్తారు, మళ్ళా మనకు కేసీఆరే కావాలి, మనకు తాగునీరు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు, మనకు మంచిగా కళ్యాణ లక్ష్మిని ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. వీళ్ళు వచ్చిన వద్దుగా అన్ని బంధులన్నీ బంద్ చేసిండ్రు. వీళ్ళు ఉన్నాయన్ని కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ కూడా రైతు బీమా కానీ మహిళలకు వచ్చేటి అన్ని బంద్ చేసిండ్రు. వాళ్ళు మాయ మాటలు చెప్పిర్రు అని ఇప్పుడు ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది. మన కేటీఆర్ లాంటి వాడు హైదరాబాద్ సిటీని మొత్తం అమెరికా మాదిరిగా చేసిండు, యువతకు మంచి ఉద్యోగాలు ఇప్పించిండు. ఇప్పుడు మొత్తం ప్రజలందరికీ కూడా గుర్తుకొస్తున్నాయి అన్ని మనం చేసే మంచి పనులు, పదేళ్ళ అసలు చేసిన పనులన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. వీళ్ళు నాలుగు నెలల నాశనం చేసి పెట్టారు మన తెలంగాణ నాశనం. ఇంకో ఏడాదిలా పదేళ్లకు మళ్ళీ మనం వెనకాల తీసుకుపోతారు. దయచేసి ఇప్పుడు మనం ప్రతి ఓటు బీఆర్ఎస్ పార్టీకి వేసి బీజేపీకి, బీజేపీ చేసింది ఏమీ లేదు. పదేళ్లలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు బీజేపీ, ఏం చేసిండ్రు? అన్ని ధరలు పిరం ప్రైమ్ మినిస్టర్ ఆయన అన్ని పిరం చేసిపోతుండు ఆయన. కాంగ్రెస్ ఏం చేసింది అంతకుముందు? వాళ్ళు ఏం ఒక నీళ్ళు ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఇప్పుడు కూడా అదే దరిద్రం చేసిపోతారు. దయచేసి ఇప్పటికన్నా మన పిల్లల కోసం, మన యువత కోసం, మన మహిళల కోసం మన మన ఉన్నాడంటే ఒకే ఒక్కడు మన కేసీఆర్. ఇప్పుడు తప్పకుండా మన ఎంపీ ఎలక్షన్ల భారీ మెజార్టీతోటి మనమందరం కూడా ఈ ముప్పై రెండు ముప్పై మూడు దినాలు కష్టపడితే మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఈ ఓటుతోటి కాంగ్రెస్ కు బీజేపీకి తప్పకుండా మనం బుద్ధి చెప్పాలని కూడా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.